నమస్తే రామకృష్ణ గారు.
నమస్కారం.
రామకృష్ణ గారు, అంటే ప్రజెంట్ అంటే మనం కూరగాయల విషయానికి వస్తే మీరు అంటే సీజన్ల వారీగా పంటలు అనేవి వేసుకుంటూ ఉంటారు. ప్రజెంట్ ఏ కూరగాయలు ఇప్పుడు రెడీగా ఉన్నాయి?
కీరా దోశ, దోశ, బీన్స్, బీర, కాకర, క్యాబేజీ, కాలీఫ్లవరు, టమాటా, బెండ, దొండ, సొర, పొట్ల ఆల్మోస్ట్ ఇటువరకు రెడీగా ఉన్నాయి.
ఓకే.
పచ్చిమిర్చి ఇవి మనకి రెడీగా ఉన్నాయి. పండు మిర్చి అనేది ఇప్పుడే పెట్టాము.
అలానే అంటే మీకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి మీరు ఒక నాలెడ్జ్ని గెయిన్ చేశారు. అంటే ఏ కాలంలో ఏ కూరగాయలు వేసుకుంటే అనుకూలం, అంటే ఎవరన్నా రైతులు వేయాలనుకున్నప్పుడు
మనకి కూరగాయలు అనేది ఒక 4 సీజన్స్గా మనం విభజించుకుంటే, మొదటి సీజన్ ఏంటంటే మే నెల 5వ తారీఖుతో మనకి మొట్టమొదటి సీజన్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఏంటంటే మళ్ళీ 3 నెలలకి మే, జూన్, జూలై, జూలై తర్వాత జూలై ఆగస్టు ఫస్ట్ వీక్లో ఒక బ్యాచ్, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ 3 నెలలకు ఒక బ్యాచ్, అట్లా కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తాము. మనకి ఈ సెకండ్ బ్యాచ్లో వచ్చేసరికి ఏంటంటే బీర కంటిన్యూగా పండిస్తూనే ఉంటాం. కానీ ఈ సెకండ్ బ్యాచ్లో వచ్చేసరికి ఏంటంటే ఈ నేతి బీర ఒకటి ఈ తింటూ ఉంటారు. వాటి కోసం అని చెప్పి నేతి బీర కూడా మనం పెంచుతాం.
కూరగాయల సాగుకి అంటే ఎటువంటి నేలలు అనుకూలంగా ఉంటాయి? అంటే అన్ని రకాల కూరగాయలు అన్ని రకాల నేలల్లో పండించే అవకాశం ఉందా లేదా?
అన్ని రకాల కూరగాయలు అన్ని రకాల నేలల్లో పండించవచ్చు. కాకపోతే ఏంటంటే కూరగాయలకి నీళ్ళు ఎంత అవసరమో ఎక్కువ అధిక నీరు కూడా అంత ప్రమాదం. అందువల్ల ఏంటంటే నీరు నిల్వ ఉండని భూమి అనేది మనకి అవసరం. అట్ the same time ఏంటంటే ఎప్పుడూ నీళ్లు పారించగలిగే వసతి కూడా మనకు ఉండాలి. బోరు ద్వారా కానివ్వండి, కాలువ ద్వారా కానివ్వండి, ఎప్పుడు నీరు మనం పారించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొన్ని దొండ అట్లాంటి మొక్కలు ఉంటాయి, కొంచెం మొండి, అవి ఏంటంటే ఒక వారం రోజులు నీళ్ళు లేకపోయినా కూడా బతికి ఉంటుంది చెట్టు. ఈ సెన్సిటివ్ క్రాప్స్ ఉంటాయి, బీర, కాకర ఇట్లాంటివి ఏంటంటే అవి నీళ్ళు ఎక్కువైనా చచ్చిపోతాయి, నీళ్ళు తక్కువైనా చచ్చిపోతుంది. ఇట్లాంటి వాటికి ఏంటంటే కొంచెం డ్రిప్పు అట్లాంటి అవకాశం ఉన్న నేలలు అయితే మంచిది. వాళ్ళు ఏంటంటే రైతు పెట్టినా నష్టపోకుండా అనేది మనకి నష్టపోకుండా ఉంటే మళ్ళీ వాళ్ళు వ్యవసాయం చేయగలుగుతారు. మన పెద్దలు చెప్పే సిద్ధాంతం ఏంటంటే ఇత్తనం వచ్చిన నాళ్ళు వ్యవసాయం చేయమన్నారు. ఆల్మోస్ట్ ఇత్తనం రాకుండా మనం ఉన్నాం కాబట్టి వ్యవసాయం మనం చేయగలుగుతాం.
ఇప్పుడు ఈ తీగజాతి కూరగాయలు అన్నిటికి కూడా ఎటువంటి పందిర్లు మీరు అరేంజ్ చేసుకున్నారు?
తీగజాతి కూరగాయలకి మన మొక్కల పందిరి అంటే ఏంటంటే ఈ బెండ మీద పండించే విధానం ఒకటి.
అంటే అది ఏ విధంగా మీరు చేస్తుంటారు?
మనకేంటంటే ఈ సాల మధ్య దూరం 42 అంగుళాలు, మొక్కల మధ్య దూరం 3 అంగుళాలతో మనం కనుక మొక్కలు పెట్టుకున్నట్టయితే దీన్నే మనం పందిరిగా మలుచుకొని మనం దీని మీద కాకర, బీర, తేలికపాటి కూరగాయల పందిరి మనం దీని మీద పెంచుకోవచ్చు.
ఓకే.
మనం తేలిగ్గా అంటే
అంటే బెండ ఎండింగ్ స్టేజ్లోకి వస్తుందనంగా మనం
ఆ బెండ ఎండింగ్ స్టేజ్లో కానివ్వండి, సుమారుగా మనం బెండ పెట్టినాక 40 రోజులకి అనేది మనకు వస్తుంది. తర్వాత 40 రోజులకి కనుక మనం విత్తనం పెట్టుకుంటే ఈ బెండ అయిపోయేటప్పటికి మనం సుమారుగా బెండ 120 రోజులకి అయిపోయేటప్పటికి మనకి నెక్స్ట్ క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఇది పందిరి ఖర్చు లేకుండా అవుతుంది.
ఆ పందిరి ఖర్చు లేకుండా అవుతుంది. దగ్గర దగ్గరగా మనం పందిరి మీద పండించే ఒక 70% కూరగాయలు మనం దీని మీద కూడా పండించుకోవచ్చు. పందిరి వేయాలంటే సుమారుగా 2 లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. ఇప్పుడు మనకేంటంటే ఖర్చు అసలు లేదు, ఖర్చు లేదు. దీంట్లో వచ్చిన ఆదాయాన్ని మళ్ళీ మనం దాని పెట్టుబడికి ఉపయోగించుకోవచ్చు.
అంటే మరి ఇప్పుడు మనకి ఫ్రంట్లో చూస్తే ఈ వెదురు బొంగులతోటి పందిరి వేశారు, అది అడ్డ పందిరి లాగా.
ఓకే, దీన్ని ఏమంటారంటే ఈ లోకల్ ఎక్కువ మంది ఏంటంటే ఇట్లాంటి పందిరి మేము ఇష్టపడతాం. కారణం ఏంటంటే వన్స్ ఒకసారి అవి వేసినాక ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత తీసేసేసి మళ్ళీ మనం దున్నుకొని శుభ్రంగా మళ్ళీ ఈ పశువుల ఎరువు, కోడి ఎరువు తోలుకొని మళ్ళీ పెట్టుకుంటాం. అందువల్ల ఏంటంటే బొంగులతో వేసే పందిని మనం కంటిన్యూగా ఒక సంవత్సరం పాటు దాంట్లో దొండ, ఒక సంవత్సరం పాటు తేలిక కూరగాయలు పండించుకొని 2 సంవత్సరాలు తీసేసి మళ్ళీ మనం పందిరి వేసుకుంటాం.
అంటే బెండ అంటే పూర్తిగా మనం తీగజాతి కూరగాయలు వేయాలనుకున్నంత ప్లేస్లో వేయం కాబట్టి బెండలో కొన్ని కూరగాయలు వేసుకుని.
బెండలో వచ్చేసరికి ఏంటంటే మీకు బెండ అనేది పార్షియల్ పందిరి మాత్రమే ఇస్తుంది.
ఓకే.
పార్షియల్ మాత్రమే ఇస్తుంది. ఎట్లా అంటే తీగ పూర్తిగా నేల మీద ఆనకుండా ఫ్రూట్ అనేది హార్వెస్టింగ్ పాడైపోకుండా మాత్రమే ఉంటుంది. కానీ మనకి ఇదైతే ఉండదు. కానీ పెండాలు వచ్చే అవకాశం వేరే, 2 లక్షల రూపాయలు అవుతుంది దానికి. 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకొని దగ్గర దగ్గరగా మనం మొదలు పెట్టాల్సి ఉంటుంది. దీనికి పెట్టుబడి లేదు అసలు, పూర్తిగా జీరో.
అదే అదే కూరగాయల్లో వేయాలని ఎవరన్నా అనుకున్నప్పుడు ముందుగా నేలకి ఎటువంటి ఎరువులను వేసే ముందు ఎటువంటి ఎరువులను అందించాలి? సేంద్రియ ఎరువులు.
మనకి కూరగాయలకి మనం సాగు చేయడానికి ఏంటంటే ఒక మే నెల 15 అనేది మనం అనుకున్నాం కదా. సుమారుగా మనకి ఈ పొలం ఖాళీ చేయడానికి ఏప్రిల్ 15వ తారీఖుకి మనం ఏప్రిల్ 10వ తారీఖు అనేది, ఏప్రిల్ 10 అనేసరికి ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని పొలాలు ఖాళీగా ఉంటాయి ఏప్రిల్ 10. ఈ ఏప్రిల్ 10ని ఏం చేస్తామంటే పశువుల ఎరువు, కోడి ఎరువు మనం పొలానికి తోలేసేసి దాంట్లో PMDS పద్ధతిలో మనం విత్తనాలు చల్లేసేసి,
సేమ్ అంటే వరిలో లాగానే ఇక్కడ కూడా PMDS వేసేస్తారు
ఆ PMDS అనేది ఏంటంటే మనం మొక్కలకి ఒక డిపాజిట్ చేసినలాగా ఉంటుంది. ఎప్పుడు ఏ రోజు అవసరమైతే ఆ రోజు దానికి ఎంత ఎరువు అవసరమైతే అంత ఎరువు మనం భూమి నుంచి తీసుకుంటుంది.
మొక్కకి.
అది మనం అడిషనల్గా పైన ఇచ్చేయి సెకండరీ.
ఓకే.
భూమి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో గ్రోత్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అండ్ ఫైనల్లీ ఏంటంటే మనం పైన ఈ ఎరువులు ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు.
అంటే ఇప్పుడు ఈ పందిరి కూరగాయలు వేయాలనుకున్నప్పుడు అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కూరగాయలు వేయదలుచుకున్నప్పుడు కొత్తగా రాబోయే రైతులు చాలా కొద్దిగా లిటిల్ బిట్ అమౌంట్తో మొదలు పెట్టండి. నేను ఒక 25 సెంట్లతో మొదలు పెట్టాను. దాంట్లో కాయలు చాలా ఎక్కువ వస్తున్నాయి. దాన్ని ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడతా ఉండేవాడిని. కానీ ఇప్పుడు ఉన్న అవేర్నెస్ వల్ల ఏంటంటే ఎవరి దగ్గర సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నారంటే వచ్చి కస్టమర్స్ చూసి తీసుకొని వెళ్తున్నారు. కాబట్టి మీరు మొదలు పెట్టేటప్పుడు ఒక సెంటులో ఒక రకం వేయండి, ఒక బీర ఒక సెంటు, కీరా దోస కొద్దిగా, పొట్ల అట్లా మీరు కొద్దిగా మొదలుపెట్టి క్రమంగా పెంచుకుంటే 20 సెంట్లు అర ఎకరం చేయండి, అర ఎకరాన్ని ఎకరం అట్లా పెంచుకుంటూ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మీ గ్రాడ్యువల్గా మీ అనుభవంతో పాటు మీ దగ్గర వచ్చిన ఎక్కువ కూరగాయలు ఆ సెంటుతో స్టార్ట్ చేసినప్పుడు మాత్రమే మీరు ఎక్కువ పండించగలుగుతారు, ఎక్కువ ఎక్స్పీరియన్స్ వస్తుంది.
అంటే ఒక్కో వెరైటీ ఒక సెంటుతో స్టార్ట్ చేయాలి. వెరైటీ
మీరు ఒక్కసారి ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు పండించినప్పుడు ఏమవుతుందంటే ఎక్స్పీరియన్స్ రాకపోగా మీకు దాని మీద పని చేయలేక విరక్తి కలుగుతుంది.
మనకి ఈ తీగజాతి కూరగాయల్లో ప్రధానంగా వింటున్న సమస్య ఏంటంటే అది పూత రాలిపోతుంది, లేదంటే పూత అదే పిందగా మారట్లేదు అనేది అంటుంటారు. అంటే ఆ పాలినేషన్ ఇబ్బంది. అంటే అట్లాంటిది మీరు మీ సాగులో అట్లాంటిది ఏం గమనించలేదు?
పాలినేషన్ అనేది మొక్కలు సహజంగా చేసుకోవడం కోసం ఏం చేస్తాయి అంటే మగ పూలు ఆడపూలు నిష్పత్తి అనేది మొక్కల్లో ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మన భూమిలో ఎక్కువగా ఈ రసాయనిక ఎరువులు పోయటం వల్ల ఏంటంటే ఈ మైక్రో న్యూట్రియంట్స్ లోపం అనేది తగ్గింది. ఈ బోరాన్ని మనం మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే ఆడపూల యొక్క శాతం పెరుగుద్ది. రెండోది ఏంటంటే ఈ పూత ఎప్పుడు రాలిపోయింది అంటే దాని పోషకాలు సరిగా లేక, అంటే ఆ పూత పింద అయ్యి పింద కాయ అయ్యేంత పోషకాలు ఆ మొక్కలో లేక దానికి అదే కొంత పూతను రాల్చుకుంటుంది. ఆ రాలినప్పుడు ఏంటంటే రైతులు పూత రాలిపోయింది, మాకు ఏదన్నా మందు ఏంటి అనగానే వాళ్ళు పోషకాలతో కూడిన మన అమినో యాసిడ్స్ ఇస్తారు. మనకేంటంటే fish amino acid, egg amino acid, panchagavya, వీటితో పాటు ఏంటంటే మైక్రో న్యూట్రియంట్స్ మనం మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు పూత రాలే సమస్య పూర్తిగా పోద్ది. అడిషనల్గా మనకేంటంటే ఒక 20% దిగుబడి కూడా పెరుగుద్ది మిగతా వాటితో పోల్చుకుంటే.
అంటే ఆకుకూరలు అన్ని రకాలు వేస్తుంటారా?
ఆ ఆకుకూరలు మనకి ఎక్కువగా కొంతమంది ఎర్ర తోటకూర తింటారు, కొంతమంది ఎక్కువగా పెరుగు తోటకూర తింటారు. పాలకూర, చుక్కకూర, గోంగూరలు 2 రకాలు, నాటు గోంగూర, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర, గోంగూర తింటారు. ఇప్పుడు మన చలికాలం సీజన్ వచ్చింది కాబట్టి మనకి కొత్తిమీర, పుదీనా, మన దీన్ని మెంతి కూర, వీటిని కూడా మనం సాగు చేసుకోవచ్చు, బచ్చల కూర.
ఓకే. మనకి అంటే చీడపీడలు ఎక్కువ ఏ కూరగాయల పైన ఎక్కువ ఆశిస్తుంటాయి మీ ఎక్స్పీరియన్స్ని బట్టి?
చీడపీడలు అనేది పురుగు అనేది పొలానికి పట్టే చీడ పెస్ట్ అనేది కంప్లీట్గా మన నేలలోనే మన దగ్గరే ఉంటుంది. దానికి మనం చేసే మెరుగైన పద్ధతి ఏంటంటే మొట్టమొదటిగా మొక్క పెట్టక ముందే దాని మీద మనం <clears throat> నూనెని మనం స్ప్రే చేస్తాం. వేప నూనె ఒక 120 గ్రాములు, కానుగ నూనె ఒక 120 గ్రాములు ఖాళీ నేల మీద స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడైతే కలుపు ఖాళీ నేల ఉందో దాని మీద ఈ పెస్ట్ అనేది రసం పీల్చుకుంటా దాని మీద బతికుంటుంది. ఎప్పుడైతే మనం స్ప్రే చేసినప్పుడు ఎప్పుడు అది కలుపు మీద రసం పీల్చినా కూడా అవి చనిపోతాయి. మన మొక్క పెరిగి పెద్ద అయ్యేటప్పటికి మనకి అది మనల్ని ఆశించకుండా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఖాళీ నేల మీద మనం ఈ నూనె అనేది స్ప్రే చేస్తాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.